చెప్పు. రాత్రి మేడం వచ్చి చూసింది కదా నిన్ను, చూసిందా హెచ్ఎస్ మేడము? మరి ఎందుకు నువ్వు మేడంకి చెప్పాలా? అశ్విని మేడంకి ఎందుకు చెప్పాలా? చెప్పాలి కదా, ఎవరు పట్టించుకోనట్టు అట్లా ఎందుకు బిల్డప్ ఇచ్చినా ఉదయాన్నే?
ఆ పాప ఆ స్కూల్ కుదరలే మేడం. ఆ పాప చెప్పింది మేడం.
అలా ఉంటాయి బయట, చాలా ఉంటాయి.
అసలు ఆ అమ్మాయికి ఏం కాలేదండి అసలు. మీ ముందే ఉంది, అడగండి. ఏదైనా ఇష్యూ అయిందేమో చూడండి, మీరే అడగండి.
ఇప్పుడే మేము బయటికి పోతాం కూడా అడగండి, పబ్లిసిటీ చెయ్యొద్దండి దయచేసి, స్కూల్కి రెప్యుటేషన్ ఉంటుంది.
ఆ, ఆ, ఆ.
సార్ తీసుకొచ్చి మేడంకి చెప్తామని కిందికి తీసుకొచ్చినాను. అది సార్ జరిగింది. మేడం నాకు తెలియదు సార్, నేను హాలిడే కదా, నేను మార్నింగ్ వచ్చిన. పాప చెప్పింది సార్ నాకు.
సార్ రాత్రే మాకు తెలిసింది, చూసాము, ఏం కాలేదని ఆ పాపకు చూసి తర్వాత ఆ పాపను హెల్త్ మేడం వచ్చి చూసి అన్ని
సార్ ఏం జరిగిందో నాకు తెలియదు, మార్నింగ్ తెలియదు.
నైటే చెప్పింది సార్, చూసే వెళ్ళాను సార్.
రాత్రే చూసేసి.
నైట్ చూసాను సార్ నేను ఆ అమ్మాయికి చేయి బాగుంది.
ఆ.
లేదులేండి సార్, ఊరికే మేడం అలా అన్నారు, ఏదో ఊరికే అట్లా అన్నారు.
ఏమి జరగనప్పుడు ఆ మేడం అడిగారు, తను చెప్పింది కదా అశ్విని. మేము సొంత వాళ్ళలాగా ట్రీట్ చేస్తాం సార్, బయట వాళ్ళని ఏదో సాధించాలని అట్లంతా ఏమీ ఉండదు. టీచర్స్ని టీచర్స్గానే రెస్పెక్ట్ఫుల్గా చూస్తాం కంపల్సరీగా. ఎట్లంటే అట్లా మాట్లాడడానికి లేదు. పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ ఎట్లా చూసుకుంటారో మేము అట్లాగే చూసుకుంటాం. హౌస్ మదరు, హౌస్ పేరెంట్ ఇవే సార్ ఉండేవన్నీ.
చేస్తే ఆ ఎరకాడ వదులుతాను మేడం. కాదు madam, one not one fever వచ్చి ఎంత ఎంత పరిస్థితి ఉంటుంది చెప్పండి మేడం. కళ్ళారు చూసినోడిని నేనేమో నేను నా ఇంటికి పంపేద్దాం, ఇక్కడి నుంచి డ్రాప్ చేసుకొని మళ్ళీ వదిలిపోతానని చెప్పిన. చెప్పండి మేడం. వినాయక చవితికి నలభై మంది పిల్లలు వస్తే వాళ్ళు ఉంటే పోవాలి, మా మామ వచ్చి పిలుచుకోమా, నేనే అడిగితే వచ్చి మా పోవాలి ఏడుస్తా అంటే నేను వద్దని చెప్పిన మేడం.
చాలా మందిని పంపి
మధ్య మధ్య మేడం చెప్పండి మేడం, పంపించద్దండి నా బిడ్డని. పండక్కు వయసు బిడ్డలు కుంకాలు పోస్తుంటారు, సమస్యలు ఏర్పడుతుంటాయి, పంపించద్దండి మేడం. నేను వస్తే పంపించండి, బయటకు లేకుండా వద్దు. నేను డ్రాప్ వేసి అక్కడ వదిలి పంపిస్తాననే రెస్పాన్స్ కాలేదు.